చాలా చాలా బాగుంది మామిడికాయ. చూడండి పనసకాయలు ఎలా కాసున్నాయో. ఇప్పుడైతే మొత్తం పళ్ళన్నీ కూడా అయిపోతున్నాయి కొన్ని చెట్లలో అయితే. ఇవైతే ఆల్రెడీ మురిగిపోయాయి చూడండి. ఇదిగోండి, ఇలాగైతే ఇంజూరీ అయితే అయిందనమాట. నిన్న పైన గట్టిగా ఉంటుంది కదా తొక్క, అదైతే బయట ఊడిపోయి వచ్చేసింది అనమాట. Hi guys, welcome to ASR TRIBAL CULTURE YouTube channel. Guys, అందరు ఎలా ఉన్నారు? సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు మళ్ళీ వచ్చేసామన్నమాట. సో మనం ఇప్పుడైతే జూన్ నెలలో ఉన్నాం. జూన్ నెల అనాక ఇంకా మనకు మామిడికాయలు, పనసపళ్ళు అనేవి పుష్టిగా అయితే దొరుకుతాయి అనమాట మన ఏజెన్సీలో. ఇప్పుడైతే మామిడికాయలకి అయితే వెళ్తున్నాం అనమాట. క్లైమేట్ అయితే ఇందాక వరకు చాలా బాగానే ఉండింది. జస్ట్ ఇప్పుడులాగే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. సో అయినప్పటికి కూడా మేమైతే బ్యాక్ వెళ్ళకుండా మామిడికాయలకి అయితే వెళ్తున్నాం అనమాట. సో మామిడి చెట్లకి అయితే వెళ్ళిపోదాం. మామిడికాయలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. వాటి ఫ్లేవర్ కావచ్చు, లేదంటే ఆ కాయలు కావచ్చు, అన్నీ కూడా చాలా డిఫరెన్స్గా ఉంటాయి. అబ్బో, మామిడి పళ్ళు అయితే గట్టిగా పడుతున్నాయి. జస్ట్ ఉంటే పడిపోయేదేమో ఈ మామిడి పండు అయితే. ఇదిగోండి, ఇప్పుడే 2 సెకండ్లోనే ఎన్ని పడ్డాయో చూడండి. చాలా బాగున్నాయి, మెత్తగా మెత్తగా అంటే ఇంకా ఫుల్గా పండిపోయినాయి కదా, చాలా చాలా బాగుంటాయి ఇవి. చాలా బాగుంది. మధ్యలో అయితే ఒక ఊరు ఉందండి చూడండి, మామిడి చెట్లు. ఈ మామిడి చెట్టుది చాలా బాగుంది మామిడికాయలు. అలానే వచ్చి ఇది కూడా మామిడి చెట్టే అనమాట. ఒక్కొక్క చెట్టుకు ఒకలాగా టేస్ట్ అయితే ఉంటాయి అనమాట. ఆ కాయలు చాలా చాలా బాగున్నాయి. ఇది బాగుంది, సూపర్గా ఉంది. మేము వెళ్తున్న దారిలో అయితే చూడండి, ఇది అన్నీ కూడా కాపీలు అయితే వేసుకున్నారు ఇక్కడ. పనసకాయలు అన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో. చాలా ఎక్కువనే కాస్తాయి కానీ ఈ ఇయర్ తగ్గినట్టు ఉన్నాయి. ఇదిగోండి పనసకాయలు ఎలా ఉన్నాయో చూడండి. వర్షం కూడా బయట అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంకా అడవిలో ఉన్నాం కదా. ఇప్పుడైతే మొత్తం పళ్ళన్నీ కూడా అయిపోతున్నాయి కొన్ని చెట్లలో అయితే. ఇవైతే ఆల్రెడీ మురిగిపోయాయి చూడండి. కాయలాగా ఉంది ఇది. కాయ అయితే బాగుందిలే, పండు అయితే బాగుండును. దా ముందుకు వెళ్ళు.
ఇక్కడ మామిడి పళ్ళు దొరికేరా? చెట్టు కింద ఎంత వెతికినా దొరకలేదే. చెట్టు కింద ఎంత వెతికినా దొరకలేదు మామిడి పళ్ళు. చూడండి, చాలా బాగున్నాయి, చిన్న చిన్న కాయలు అనమాట. టేస్ట్ కూడా బాగుంటాయి ఇలాంటివి. ఒకసారి టేస్ట్ చూద్దాం. బాగుంది కానీ ఇప్పుడే చెట్టు నుంచి రాలినట్టుంది, పుల్లగా ఉంది కొంచెం. ఇంకే సైడ్ చూద్దాం, మామిడి పళ్ళు దొరకొచ్చేమో. కాయ. అన్ని కాయలే దొరుకుతున్నాయి రేట్రా, పళ్ళు ఉన్నాయా లేవా? ఎక్కడ ఒకటి ఉందా? చూడలేదు. పళ్ళు పళ్ళు మెరిసిపోతుంది. ఇలా పండు ఉన్నాయి మాత్రం టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది అనమాట. జాగ్రత్త బా, చాలా బాగుంది. చెట్టు వచ్చేసి చాలా పెద్దది, కాయలేమో చాలా చాలా చిన్న చిన్నవి అనమాట. చిన్నపిల్లలు కూడా సింపుల్గా తినేస్తారు వీటిని అయితే. ఇంకో చెట్టులోనికి అయితే వచ్చాము. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా ఉన్నాయి. ఇందాక చూశారు కదా, అవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. మనకు ఒక్కొక్క చెట్టును బట్టి కూడా ఆ కాయలు అనేవి ఒక్కొక్క షేపులో అయితే కాస్తాయి అనమాట అవి. వావ్, చాలా బాగుంది ఇది. మళ్ళీ దీంట్లో టెంకే పెద్దది ఉంది. కొన్ని దాంట్లో టెంక కాకుండా లోపల ఏదైతే మనకు ఆ గుజ్జు ఉంటుందో అదైతే ఎక్కువ ఉంటుంది అనమాట. దీంట్లో అయితే పెద్దది టెంక ఇది, అసలు గుజ్జు అనేది ఎక్కువ లేదు. కిందనవి చూడండి, తిని పడేసినట్టు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మంకీస్ తిన్నాయి. ఇవన్నీను కోతులన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా తినేసి ఇట్లా పడేసాయి అనమాట. చూడండి, ఇదిగోండి ఇంకో చెట్టు కిందకైతే వచ్చాము. ఇవైతే తోటకాయలాగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవే. ఇది కూడా తినడానికి చాలా బాగుంటుందంట. ఇది అన్ని లేతకాయలు ఉన్నాయి అటు బావా, ఏది కూడా పళ్ళు లేవు. ఓకేలే, సైలెంట్. మామిడికాయలు అయితే అస్సలు దొరకట్లేదండి. కొన్ని అయితే కోతులే తినేస్తున్నాయి. ఇవన్నీ చూడండి, ఇదిగో సేమ్ మనుషులు తిన్నట్టుగానే కనిపిస్తుంటుంది కానీ చూడండి, ఆ కోతులు తిన్నదనేవి చిన్నది డిఫరెంట్ అయితే ఉన్నాయి, ఎలా కొరికేసి పడేసి ఉన్నాయో.
ఇదిగో ఇవన్నీ కూడా కోతులు తినేసి ఉన్నాయి అనమాట. చాలా ఎక్కువే తినేసి ఉన్నాయి, ఒక్కటి కూడా దొరకట్లేదు మాకైతే మామిడి పళ్ళు. చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము. చెట్టు కూడా చాలా అందనెత్తు అంత దూరం అయితే ఉన్నాయి అనమాట పైకి. ఇదైనా పండు అయి ఉండొచ్చేమో. ఓ ఇది ఓ సెట్ మొత్తం వేస్టే. ఇవైనా పండినవి అయితే బాగుంటుంది. ఈ అమ్మ జీవితం ఒక్కటి దొరకట్లేదు. ఇది కాయే, ఇదైతే ఇంకా కోతులు పడేసేయేమో. అయినా బాగుందిలే, ఇది తిందాం. మనకు మామిడికాయలు అయితే ఇవాళ అసలు దొరకలేదండి. బట్ దొరికిన దాంట్లో కొన్నిటిని మాత్రం మీకు చూపించే ప్రయత్నం అయితే నేనైతే చేశాను. చాలా చాలా బాగుంది మామిడికాయ. ఈ సీజన్లో గనక మేము అడవుల్లో వెళ్తే మాత్రం మాకు ఆహారం అనేది ఆ రోజుకైతే అవసరం లేదండి. ఎందుకంటే అడవుల్లో మాకు ఇలా మామిడి పళ్ళు, పనస పళ్ళు దొరుకుతూనే ఉంటాయి. సో వాటితోనే మేమైతే ఇంకా ఆ రోజు కడుపు నింపుకుంటాం. చాలా చాలా బాగుంటుంది. మా పూర్వీకులు అయితే మనకు చెప్పనవసరం లేదు, మేము చెప్పనవసరం లేదండి. ఎందుకంటే ఇలాంటి మామిడి పళ్ళు, పనస పళ్ళు, ఇంకా గుమ్మడికాయలు, ఏదైతే కుకుంబర్స్ ఉన్నాయి కదా, దోసకాయలు, వాటితోనే అట్లా జీవన విధానాన్ని అయితే కొనసాగిస్తుండే వాళ్ళు అనమాట అప్పుడు. ఇది మాకు కూడా అలానే వర్తిస్తుంది ఒక్కొక్కసారి బయట అడవుల్లో వెళ్ళినప్పుడు. కానీ బాగుంటుందండి, ఇది చాలా నేచురల్ కదా, కెమికల్ ఏమి ఉండదు. చాలా చాలా బాగుంది, చాలా ప్యూర్ అనమాట. మామిడి పళ్ళు కనేసి వచ్చాం కదండి, లాస్ అయిపోయాం మేము. ఇంకా కొంత ఏంటంటే కోతులు అన్నీ కూడా తినేసి పడేసి ఉన్నాయి. ఇంకా మామిడికాయలు కూడా పూర్తిగా అయితే స్టార్ట్ అవ్వలేదు. అలా మెల్లమెల్లగా ఇంకా మామిడికాయలు పండి పడడం ఇలా అలా స్టార్ట్ అయిందనమాట. ఇది వచ్చేసి పెద్ద కాయ అండి. మామిడి పళ్ళు అయితే ఇలానే దొరుకుతాయి అనేసి అనుకున్నాం, కానీ మాకైతే దొరకలేదు, లాస్ అయిపోయాము కోతుల కారణంగానే. మెయిన్ అయితే అవే బాగా తినేస్తున్నాయి. మరి ఇంకా పిల్లలు కూడా పట్టుకెళ్ళిపోయినట్టున్నారు. పుల్లగుంది పండు అయితే, పుల్లగుంది కానీ బాగుంది. చెట్లలో కూడా చాలా అయితే ఉన్నాయి మామిడి పళ్ళు, కానీ ఇప్పుడైతే లేవు, మాకైతే దొరకలేదు. అంటే ఎవరో తీసుకెళ్ళిపోయారని తెలీదు. ఇవ్వండి మామిడి పళ్ళు చూశారు కదా, మామిడి పళ్ళు కోసం వచ్చి ఒక్క పళ్ళే ఇంకా అలా తినడం, సరదాగా వచ్చి టైంపాస్ చేసినట్టయితే అయిపోయింది. సో మనకు ఈ వీడియో వచ్చేసి ఇంతే అనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye guys.